ఎవరు వీళ్ళంతా?
మా Mitra mandali.
పర్సనల్గా మాట్లాడాలని చెప్పాను కదా.
నీ కోపం వచ్చే కాలో చేయి ఎరిచేస్తే ఎవరి దిక్కు నాకు?
అన్ని దిక్కులు తిరిగితే ఏ దిక్కు లేకుండా పోతావు.
టైం వేస్ట్ చేయకు విరాజిత, పూజ నా కోసం వెయిట్ చేస్తుంది. మ్యాటర్ అంటూ చెప్పు.
ఆఫీస్లో డీసెంట్గా బిహేవ్ చేయి, అమ్మాయిల వెనక తిరగకు.
డివోర్స్ అయ్యాక నేను ఎవరితో తిరిగితే నీకెందుకు?
ఆ, అవును, అసలు డివోర్స్ ఎందుకైంది?
అదో పెద్ద కథ మామ, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలే నేను ఇప్పుడు.
మరి ఎందుకు పిలిచినట్రా మమ్మల్ని? అయినా డివోర్స్ అయిన తర్వాత కూడా అమ్మాయి అంత మంచిగా ప్రేమగా నీ మీద కన్సర్న్ చూపిస్తుందంటే ఏదో ఉన్నట్టే కదా.
ఈయనతో నోడు ఉంటాడు మామ, మనమే నాలుగు నిమిషాలు ఉంటే పిచ్చిలేస్తుంది.
డివోర్స్ ఎందుకైంది బ్రో? ఏమైంది విరాజిత గారు?
ఆ, మాకు ఇంకా ఫస్ట్ నైట్ అవ్వలేదు.
వీంతో బెడ్ షేర్ చేసుకునేంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఇంకేమన్నా ఉంటుందారా?
కాదు, నువ్వు ఎవరు సపోర్ట్గా వచ్చావు?
ఆబ్వియస్లీ నీకేరా.